హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం. ఇవాళ రెసిపీ nuvvula laddu ఎలా చేయాలో చూద్దాము. దీనికి మూడే మూడు పదార్థాలు చాలండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇంకా చాలా రుచిగా కూడా ఉంటాయి. ముందుగా పొయ్యి మీద బాండ్లీ పెట్టి ఒక ముప్పావు కప్పు తెల్ల నువ్వులు, ఇంకా పావు కప్పు నల్ల నువ్వులు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. కొద్దిసేపు వేయించుకున్నాక వీటి కలర్ మారతాయి లేదా చిట్ చిట్ మని సౌండ్ వస్తుందండి. అంటే నువ్వులు వేగిపోయినట్టే అండి. వాటిని తీసి ఇప్పుడు ప్లేట్లో పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండ్లీలో ఒక పావు కప్పు పల్లీలు వేసుకుని వాటి కలర్ మారేదాకా వేయించుకోవాలి. పల్లీలు కొంచెం కలర్ మారగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందాక పక్కన పెట్టిన నువ్వుల్లో నుంచి ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు తీసి సపరేట్గా పెట్టండి. ఇప్పుడు ఈ నువ్వుల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వాటితో పాటు వేయించుకున్న పల్లీలను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిలోకి ఒక కప్పు తురుముకున్న బెల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా నలిగింది కదా, ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నల్ల నువ్వుల్లో తెల్ల నువ్వుల్లో కన్నా కొంచెం మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇంకా పోషకాలు కొంచెం ఎక్కువగా ఉంటాయండి. నల్ల నువ్వులపై ఉండే పొట్టు కారణంగా వీటిల్లో తెల్ల నువ్వుల కంటే కొంచెం ఎక్కువ పోషకాలు ఉంటాయి. మొత్తం ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక ఇందాక మనం పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా వీటిలో వేసి బాగా కలపండి. అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నల్ల నువ్వుల్లో కొద్దిగా పోషకాలు ఎక్కువగా ఉన్న ఈ రెండు రకాల నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదండి. రెండిట్లో ఉండే కాల్షియం వలన మన ఎముకలు చాలా బలంగా ఆరోగ్యంగా ఉంటాయి. అంతా ఒకసారి కలిపేసుకున్నాక ఇప్పుడు లడ్డూలు చుట్టి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ సైజు laddu 2 రోజులకు ఒకటి తిన్నా చాలండి, మన ఒంటికి చాలా బలం ఇంకా ఆరోగ్యం, అలాగే మన జుట్టుకు కూడా చాలా మంచిది. ఎంతో రుచికరమైన nuvvula laddu తయారైందండి. ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.